నెల్లూరు నగరంలోని స్థానిక కరెంట్ ఆఫీస్ సెంటర్ సమీపంలో నూతనంగా మ్యాక్స్ ఫర్నిచర్ మాల్ ను తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగర ప్రజల అభిరుచులకు అనుగుణంగా అత్యాధునికమైన ఫర్నిచర్లు అందుబాటులోకి తీసుకువచ్చిన నిర్వాహకులను అభినందించారు.
మ్యాక్స్ ఫర్నిచర్ మాల్ అధినేత సాకేత్ మాట్లాడుతూ తమ షోరూంలో సామాన్య మధ్యతరగతి ప్రజల దృష్టిలో పెట్టుకుని అతి తక్కువ ధరలకే వివిధ రకాల ఫర్నిచర్ అందిస్తున్నామని, ప్రారంభోత్సవ సందర్భంగా వివిధ ఆఫర్లు ఉన్నాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలన్నారు. 39,999 ఫర్నిచర్ కొనుగోలుపై 3 రోజుల పాటు గోవా హాలిడే ఉంటుందని, అలాగే 65,000 కొనుగోలుపై 4 రోజుల బ్యాంకాక్ ట్రిప్ గెలుపొందే అవకాశం ఉంటుందన్నారు. నెల్లూరు ప్రజలు తమను ఆదరించాలన్నారు. ఈ కార్యక్రమంలో 23వ డివిజన్ కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసరెడ్డి, మూలే విజయభాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్బారెడ్డి పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో కరెంట్ ఆఫీస్ సెంటర్లో మ్యాక్స్ ఫర్నిచర్ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. మ్యాక్స్ ఫర్నిచర్ షోరూమ్ అధినేతలు సాహిత్ గారు కానీ మిగతా వారి బంధువులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతకుముందే సాహిత్ లైఫ్ స్టైల్ పేరుతో కూడా పలు సంస్థలు ఉన్నాయి. అదేవిధంగా భాగస్వామ్యంతో 2-3 బ్రాంచ్లు కూడా ఉన్నాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఫర్నిచర్తో నిత్యం కూడా ఈరోజు నెల్లూరు నగరంలో ఎన్నో బిల్డింగ్లు కానీ అపార్ట్మెంట్లు కానీ, ముఖ్యంగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో డెవలప్మెంట్ యాక్టివిటీ నెల్లూరు నగరంలో కూడా జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు ప్రజలు కూడా లేటెస్ట్నే వాళ్ళు కూడా ఇష్టపడతారు. దానికి అనుగుణంగానే ఇలాంటి పెద్ద పెద్ద షోరూమ్లు నెల్లూరు నగరానికి రావడం నిజంగా కూడా సంతోషం. ఇలాంటి లేటెస్ట్ దాంట్లో లేటెస్ట్ ఫర్నిచర్తో కానీ మిగతా లేటెస్ట్ అన్నీ కూడా డిజైన్లతో కానీ నెల్లూరు నగరంలో వస్తున్నాయంటే దానికి ఉదాహరణే నెల్లూరు నగరం అభివృద్ధి చెందడం అని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ మ్యాక్స్ ఫర్నిచర్ షోరూంలో సాహిత్ కానీ మిగతా వారి బంధువులందరికీ కూడా దీని ద్వారా ప్రజల్లో మంచి ఫర్నిచర్ ఇచ్చి మంచి పేరు వచ్చి ఇంకా కూడా రాష్ట్రంలో వాళ్ళు బ్రాంచ్లు ఓపెన్ చేసి అన్ని విధాల వారు వారి కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇచ్చి మంచి పేరు తెచ్చుకోవాలని, మంచి పేరు తేవాలని ఆ దేవుని మనసు.
ఈరోజు మా మ్యాక్స్ ఫర్నిచర్ షోరూమ్ ఓపెనింగ్కి గౌరవనీయులు శ్రీధర్ రెడ్డి గారు, వారి తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు, ఈ ఏరియా కార్పొరేటర్లు అందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ మా మ్యాక్స్ ఫర్నిచర్ హృదయపూర్వక ధన్యవాదాలు.
మ్యాక్స్ ఫర్నిచర్ మాల్ అనేసి ఇవాళ స్టార్ట్ చేస్తున్నాం నెల్లూరులో. ఇది యాక్చువల్గా మా రిలేటివ్స్ది మాది కలిపి షోరూమ్ ఓపెన్ చేస్తున్నాము. మా మామయ్య వాళ్ళు, మేము అట్లా. మా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ షోరూమ్స్ ఉన్నాయి ఒక రెండు. మేము ఇందులో పార్ట్నర్స్. మేము ఆల్రెడీ హోల్సేల్లో ఉన్నాము, అట్లానే మేము ఇంపోర్టర్స్ కూడా. సో మాకు ప్రైజింగ్లో బెస్ట్ ప్రైజింగ్ వస్తుంది కస్టమర్స్కి. అందరికంటే కూడా మేము బెస్ట్ ప్రైజింగ్లో ఆఫర్ చేయగలము కంపారిటివ్లీ n number of showrooms ఉన్నాయి. అండ్ మా డిజైన్స్ ఏవైతే ఉన్నాయో నెల్లూరులో, మీకు వరల్డ్ వైడ్ రేంజ్ మా దగ్గర ఉంటుంది. మీకు మా డిజైన్స్ చూసి మీ ఇంటీరియర్స్ కానీ ఎవరైనా కానీ అలాంటి స్టైల్ చేస్తాము అంటారు. కానీ ఎవరైనా కస్టమర్స్కి డైరెక్ట్గా మా దగ్గర మా టేస్ట్ చూడండి, ఫర్నిచర్ కానీ ఏదైనా. అంటే ఏంటి అంటే మా దగ్గర మెయిన్ థింగ్ కాన్సెప్ట్ ఏంటి అంటే జనాల్లోకి మేము ఈజీగా రీచ్ అవ్వాలి. అట్ట అని చెప్పి ఎంతో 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 మా డబ్బులు ఖర్చు పెట్టలేం. ఒకటే చేయగలిగింది ఏంటంటే ఈ 4 రోజుల్లో మాకు ఒక రూపాయి లాభం పడలేదు, ఒక రూపాయి లాభం పడలేదు. ఇందులో స్క్రాచ్ కార్డులో ఇంకోటి ఇంకోటో లేదంటే ఇంకే ఎట్టిస్తున్నారు, లేదంటే పిచ్చి ఫర్నిచర్ ఇస్తున్నారా, అట్లాంటి అంతా ఏం లేదు. ఒకటే ఏంది అంటే ఫర్నిచరు మేము మ్యాక్సిమం ఎవరైనా రావచ్చు, మీరు కూడా చూసుకోవచ్చు. మా షాప్లో చూసి రేట్ చూడండి, వేరే షాప్లో రేట్ చూడండి. మేము ఎంతో రేటు పెంచేసి తగ్గించేసి చేయట్లా. రేటు కూడా వెరీ లిమిటెడ్ మార్జిన్తో మేము పెట్టున్నాము. ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఇది ఛాలెంజ్ ఎవరికైనా కానీ. మా దగ్గర ఉన్న ఐటమ్ రేంజ్ అయితే వెరీ ప్రీమియం ఉన్నాయి. అలా అని చెప్పి మిడిల్ క్లాస్ కస్టమర్కి ఉన్నాయి, లో క్లాస్ కస్టమర్కి, అందరు అన్ని రకాల కస్టమర్స్కి కూడా ఈజీగా కొనుక్కునే విధంగా ఫర్నిచర్ ఉంది. సో ఈ ఆఫర్లో అయితే ఎటువంటి బోగస్ లేదు, ఏం లేదు. మేమేంటంటే ఫస్ట్ యాక్చువల్గా ఇప్పుడు అందరూ మనకి మన షోరూమ్ కాంపిటీషన్ హెవీ అయిపోయింది. సో మన షోరూమ్ క్లిక్ అవ్వాలా అంటే లేదంటే ఏం చేయాలా, పబ్లిసిటీ చేయాలా, పేపర్ యాడ్లు ఇంకోటి యాడ్లు అవన్నీ చూస్తే అటు లేకుండా ఇటు లేకుండా 10 లక్షల దాకా అయిపోతున్నాయి. ఒక సెలబ్రిటీని పిలవాలంటే ఒక 15 లక్షలు అయిపోయింది. అవన్నీ లేకుండా నాదొక స్మార్ట్ ట్రిక్ నేనేం ప్లే చేశాను అంటే జనాలకే 4 రోజులు లాభం లేకుండా మినిమం మార్జిన్లో పెట్టుకొని నేను ఈ ఆలోచన రావడానికి ఒక ట్రావెల్ ఏజెంట్తో మేము లింక్ అయి ఉన్నాము. డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకొనేసి, సో ఇంతమంది ఒక 50 మందినో ఒక 60 మందినో గ్రూప్లో తీసుకుంటే ఏదో పెట్టినంత మాత్రాన అందరూ వస్తారు, చూస్తారు, నిజమా కాదా అనుకుంటారు. కొనేవాళ్ళు తక్కువనే ఉంటారు. బట్ మా పేరు తెలియాలి, ఇవాళ కొనాలి అని కాదు. ఇవాళ చూస్తే రేపు ఈ పేరు గుర్తుండాలి మాకు. ఇవాళ కొనాలి అని కూడా కాదు, ఈ 4 రోజుల్లో కొంటే మీ అదృష్టము, మీకు హ్యాపీగా బెస్ట్ ప్రైజింగ్లో వచ్చినట్టు మీరు గుర్తుపెట్టుకుంటారు. ప్రైజింగ్ అయితే మటుకు వెరీ లిమిటెడ్ మార్జిన్తో, లిమిటెడ్ మార్జిన్ కాదు సారీ, ఒక కస్టమర్ మీకు ఒక ఆఫర్ ఇచ్చానంటే నాకు ఒక 3,000 నుంచి 4,000 రూపాయలు ఒక కస్టమర్ మీద నాకు లాస్ అయింది. ఈ 4 రోజులు కూడా మ్యాక్సిమం నేను ఏమనుకున్నా అంటే మా ప్లాను ప్రతి ఒక్కరికి కూడా మీ అడ్వర్టైజ్మెంట్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. ఏంది ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్? అదేంటి అంటే రోజుకి మ్యాక్సిమం 30 మంది, అంటే ఫస్ట్ 30 మంది. ఇప్పుడు దాకా పొద్దున్న నుంచి మీరు అందరూ ఉన్నారు, చూస్తున్నారు, వెళ్తారు, వచ్చేవాళ్ళు కొనేవాళ్ళు కొంటారు. 30 మంది అంటే రోజుకి ఎక్కువే. 30 మంది ఆఫర్ అంటే 4 రోజులు మ్యాక్సిమం 120 మందికి. నా ఆలోచన 4 ఎంత చేసుకున్నా కానీ 2 లక్షలు 3 లక్షలు నాకు లాస్ అవుతుంది. కానీ అది అడ్వర్టైజ్మెంట్ రూపాయలు నేను అనుకుంటా. నేను ఎటువంటి పేపర్ యాడ్ వేయలేదు, హోర్డింగ్ యాడ్ ఇవ్వలేదు. సింపుల్గా ఎమ్మెల్యే గారు వస్తున్నాను, ఫ్లెక్స్లు వేసుకున్నా అంతే.
యూట్యూబ్లో, ఇన్స్టాగ్రాముల్లో మాకు తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా మేము పెట్టుకున్న వాళ్ళు, నా చిన్ననాటి ఫ్రెండ్స్ ఎవరైతే అందరూ పెట్టున్నారో నా ఫ్రెండ్స్ అందరి ద్వారా రిక్వెస్ట్ మీద ఈ ఆఫర్ పెడుతున్నాము. జెన్యూన్ ఆఫర్, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడండి, తక్కువ లాభం చేస్తున్నాం. ఇప్పుడు ఎప్పుడు మార్కెట్లో డెవలప్ అవుతున్న ఉద్దేశంలో పెట్టాము. అది ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయంటే నన్ను అడగండి.
ఫర్నిచర్ షోరూమ్ ఓపెనింగ్కి గౌరవనీయులు శ్రీధర్ రెడ్డి గారు, వారి తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు, ఈ ఏరియా కార్పొరేటర్లు అందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ మా మ్యాక్స్ ఫర్నిచర్ హృదయపూర్వక ధన్యవాదములు.